హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెవల్యూషన్స్ గురించి తెలుసుకుందాం. బ్రౌన్ రెవల్యూషన్ తోళ్ల ఉత్పత్తి, మసాలా దినుసులు, కోకో, సాంప్రదాయ ఇంధన వనరులు. బ్రౌన్ రెవల్యూషన్ అంటే తోళ్ల ఉత్పత్తి, మసాలా దినుసులు, కోకో, సాంప్రదాయ ఇంధన వనరులు. హరిత విప్లవము లేదా గ్రీన్ రెవల్యూషన్ ఆహార ధాన్యాల ఉత్పత్తి. హరిత విప్లవము లేదా గ్రీన్ రెవల్యూషన్ ఆహార ధాన్యాల ఉత్పత్తి. శ్వేత విప్లవము, క్షీర విప్లవము, వైట్ రెవల్యూషన్ పాల ఉత్పత్తి. శ్వేత విప్లవము, క్షీర విప్లవము, వైట్ రెవల్యూషన్ పాల ఉత్పత్తి. పసుపు విప్లవము, ఎల్లో రెవల్యూషన్ నూనె గింజల ఉత్పత్తి. పసుపు విప్లవము, ఎల్లో రెవల్యూషన్ నూనె గింజల ఉత్పత్తి. నీలి విప్లవము, బ్లూ రెవల్యూషన్ చేపల ఉత్పత్తి. నీలి విప్లవము, బ్లూ రెవల్యూషన్ చేపల ఉత్పత్తి. ఎరుపు విప్లవము, రెడ్ రెవల్యూషన్ మాంసము, టమోటో, పండ్ల ఉత్పత్తి. ఎరుపు రెవల్యూషన్, రెడ్ రెవల్యూషన్ మాంసము, టమోటో, పండ్ల ఉత్పత్తి. వెండి విప్లవము, సిల్వర్ రెవల్యూషన్ గుడ్ల ఉత్పత్తి. వెండి విప్లవము, సిల్వర్ రెవల్యూషన్ గుడ్ల ఉత్పత్తి. గులాబీ విప్లవము, పింక్ రెవల్యూషన్ రొయ్యల ఉత్పత్తి, ఔషధాల ఉత్పత్తి, ఉల్లి ఉత్పత్తి. గులాబీ విప్లవము, పింక్ రెవల్యూషన్ రొయ్యల ఉత్పత్తి, ఔషధాల ఉత్పత్తి, ఉల్లి ఉత్పత్తి. బంగారు విప్లవము, గోల్డెన్ రెవల్యూషన్ పండ్లు, యాపిల్ ఉత్పత్తి, హార్టికల్చర్, తేనె ఉత్పత్తి. బంగారు విప్లవము, గోల్డెన్ రెవల్యూషన్ పండ్లు, యాపిల్ ఉత్పత్తి, హార్టికల్చర్, తేనె ఉత్పత్తి. గుండ్రని విప్లవము, రౌండ్ రెవల్యూషన్ బంగాళాదుంపల ఉత్పత్తి. గుండ్రని విప్లవము, రౌండ్ రెవల్యూషన్ బంగాళాదుంపల ఉత్పత్తి. బూడిద విప్లవము, గ్రే రెవల్యూషన్ ఎరువుల ఉత్పత్తి. బూడిద విప్లవము, గ్రే రెవల్యూషన్ ఎరువుల ఉత్పత్తి. రెయిన్బో రెవల్యూషన్ వ్యవసాయ రంగమునకు చెందినది. రెయిన్బో రెవల్యూషన్ వ్యవసాయ రంగమునకు చెందినది. ఎవర్ గ్రీన్ రెవల్యూషన్ మొత్తము వ్యవసాయ అభివృద్ధి. ఎవర్ గ్రీన్ రెవల్యూషన్ మొత్తం వ్యవసాయ అభివృద్ధికి చెందినది.
ఫుడ్ చైన్ రెవల్యూషన్ వివిధ విప్లవాల మధ్య సంబంధము. ఫుడ్ చైన్ రెవల్యూషన్ వివిధ విప్లవాల మధ్య సంబంధము. ఆరెంజ్ రెవల్యూషన్ నారింజ ఫలాల ఉత్పత్తి. ఆరెంజ్ రెవల్యూషన్ నారింజ ఫలాల ఉత్పత్తి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాషాయ విప్లవం సాఫ్రాన్ రెవల్యూషన్ సౌరశక్తి ఉత్పత్తి. కాషాయ విప్లవం సాఫ్రాన్ రెవల్యూషన్ సౌరశక్తి ఉత్పత్తి. సిల్వర్ ఫైబర్ రెవల్యూషన్ పత్తి ఉత్పత్తి. సిల్వర్ ఫైబర్ రెవల్యూషన్ పత్తి ఉత్పత్తి. గోల్డెన్ ఫైబర్ రెవల్యూషన్ జనపనార బంగారు నార ఉత్పత్తి. గోల్డెన్ ఫైబర్ రెవల్యూషన్ జనపనార బంగారు నార ఉత్పత్తి. వైలెట్ రెవల్యూషన్ ఊదా విప్లవము ఉన్ని ఉత్పత్తి. వైలెట్ రెవల్యూషన్ ఊదా విప్లవము ఉన్ని ఉత్పత్తి. బ్లాక్ రెవల్యూషన్ పెట్రోలియం ఉత్పత్తి. బ్లాక్ రెవల్యూషన్ పెట్రోలియం ఉత్పత్తి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.